యువత drugs బారిన పడకుండా అవగాహన కల్పించారు. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో వరంగల్ సెంట్రల్ బ్యూరో కమ్యూనికేషన్స్ సిబిసి హనుమకొండలో ఈ కార్యక్రమం చేపట్టింది. మాదక ద్రవ్యాలు తీసుకోవడం వల్ల వచ్చే నష్టాలపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న ఫీల్డ్ పబ్లిసిటీ అధికారి శ్రీధర్ drugs వినియోగించకూడదని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు మాట్లాడుతూ drugs వినియోగంతో కలిగే నష్టాలను యువతకు వివరిస్తామని అన్నారు.
కార్యక్రమాన్ని గీతాంజలి ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మాయిలు ఎంతో ఉత్సాహంగా నషముక్త అభియాన్లో తాము భాగస్వామ్యం అవుతామని చెప్పేసి నన్ను ప్లెడ్జ్ చేయడం జరిగింది. భారతదేశంలో ప్రస్తుతం యువత పెద్ద ఎత్తున drugs, పొగాకు ఆధారిత ఉత్పత్తుల బారిన పడడం అనేది కొంత ఆందోళనకరంగా పరిణమించిన నేపథ్యంలో భారత ప్రభుత్వం యువత నుంచి ఈ విముక్తిని కలిగించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. గత కొద్ది కాలంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాలను క్షేత్రస్థాయిలో తీసుకెళ్లడంలో భాగంగా ప్రతి ఏటా ఆగస్టు 12వ తేదీన చేపడుతున్న ఈ ప్రతిజ్ఞలో భాగంగా పిల్లలందరూ ఉత్సాహంగా పాల్గొనడం మాకు సంతోషాన్ని కలిగించింది. ఇదే స్ఫూర్తితో వాళ్ళు సమాజంలోనూ కూడా మిగతా వాళ్ళందరినీ చైతన్యవంతం చేశారని మేము భావిస్తున్నాం.
నేను ఇప్పుడు మాట్లాడుతుంది అంటే యూత్ గురించి. ఎస్పెషల్లీ ఇంతకుముందు drugs అంటే ఎట్లా అంటే మందు కావచ్చు, లేకపోతే ఏదైనా కూడా సిగరెట్స్ కావచ్చు, పొగాకు, ఇవన్నీ మ్యారేజ్ అయిన వాళ్ళు లేకపోతే ఓల్డ్ ఏజ్ వాళ్ళు తీసుకునేది. కాకపోతే ఇప్పుడు కంపేర్ అంటే ఈ జనరేషన్లో కంపేర్ చేస్తే వాళ్ళకంటే ఎక్కువ మంది ఇప్పుడు యూతే చెడిపోతున్నారు. అంటే కాలేజ్లో drugs తీసుకోవడం కావచ్చు, లేకపోతే ఆఫ్టర్ డిగ్రీ కావచ్చు, గ్రాడ్యుయేషన్ తర్వాత, లేకపోతే జాబ్ వచ్చినాక ఎంజాయ్మెంట్లో అనుకొని నార్మల్గా ఇప్పుడే కదా అలవాటు అవ్వట్లేదు, పార్టీస్ వరకే అనుకుంటున్నారు. కాకపోతే అదే ఒక హ్యాబిట్గా మార్చుకుని చాలా మందికి drugs కి అలవాటు అవుతున్నారు.
Nowadays, the youth is fully engaged and motivated towards to take smoke, engaged with taking tobacco. So to get awareness, our Indian government has provided this scheme Nasha Mukt Bharatiya Abhiyan. So every year on August 12th, making awareness to every people, they are going into the other colleges and they're getting awareness.